ఈరోజు గొల్లపల్లి మండల కేంద్రంలో నిన్నటి రోజున కాంగ్రెస్ గూండాల చేతిలో దాడి జరిగిన కట్టా మహేష్ ఇంటిని పరిశీలించి పార్టీ కార్యకర్తలు పరామర్శించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ కట్టా మహేష్ ఇంటి మీద జరిగిన దాడిని బీజేపీ జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తుంది అన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం యొక్క వైఫల్యాలు మరియు మండల కేంద్రంలో జరుగుతున్న దౌర్జన్యాలను, అక్రమాలను ప్రశ్నిస్తూ నిరంతరం ప్రజల పక్షాన పోరాడుతున్న కట్టా మహేష్ మరియు కార్యకర్తలు అయిన కళ్యాణ్, వెంకటేష్లపై దాడి చేసి తీవ్రంగా కొట్టడం జరిగింది. అలాగే ఇంట్లో ఆడవాళ్లను కూడా చూడకుండా చేయి చేసుకోవడం వారి యొక్క ఈర్ష్య, అహంకారాలకు ప్రతీకగా ఉందని తెలిపారు. ఇంకోసారి భాజపా నాయకులు, కార్యకర్తల మీద దాడి చేస్తే రాబోయే రోజుల్లో పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పోలీస్ శాఖ తీవ్రంగా చర్యలు తీసుకోవాలని ఈ కార్యక్రమంలో బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ కొమ్ము రాంబాబు చెప్పారు.
ఇంత రౌడీగా చూడు ప్రజలారా, ఇంత రౌడీజం రారా పొద్దు. అరే మీ రౌడీజానికి నేను ఇప్పుడు చెప్తున్నా కొడుకులారా, మీ అందరినీ పొందు పెడతా మీ రాజకీయాన్ని.
దీనికి తప్పకుండా మీరు దీనికి శిక్ష అనుభవిస్తారు. దీన్ని మేము ఏది ఉన్నా లీగల్గా పోతాం. మా వాళ్ళు కంప్లైంట్ చేసిండ్రు పోలీస్ స్టేషన్లో. పోలీసులు కూడా స్వచ్ఛందంగా దాన్ని ఏదైతే ఉందో వారు దాన్ని మీరు చేసి పోలీసు చేసి వీళ్ళకు శిక్ష పడేలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడైనటువంటి నిశాంత్ రెడ్డి అనే వ్యక్తి దాడి చేసిండు. పాపం ఎంత ఘోరం అంటే ఎంత దారుణం అండి ఇది. ఒక మండల అధ్యక్షుని మీద దాడి చేయడం ఏంటంటే నాకు అర్థం. మేము సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న పార్టీ మాది, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పార్టీ మాది. కనీసం డిసిప్లిన్ లేకపోతే ఎట్లా? మీరు మొన్న మొన్న ఒక్క ఈ తెలంగాణ మీరు ఎన్ని రోజులు ఉంటుందో గ్యారెంటీ లేదు. మేము ఎన్నో రాష్ట్రాలలో ఉన్నాం. మా గురించి, మా పార్టీ గురించి ఎక్కడైనా మీకు వినబడుతున్నదా? మా కార్యకర్తల గురించి ఎక్కడ వినబడుతుందా? ఇది మా కార్యకర్తల పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇటువంటి భౌతిక దాడులకు పాల్పడితే మళ్ళోసారి ఊరుకునేది లేదు, దానికి తగిన ప్రతిఫలం అనుభవిస్తారు. ఇప్పుడు వీరిని నేను తెలుసుకున్న 25 నుంచి 30 మంది దాడి చేసినని చెప్తున్నారు. దీనికి నేను పోలీసు సిఐ గారితో కూడా మాట్లాడతా. ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ కూడా పోలీసు ఎస్ఐ గారితో మాట్లాడతా. వారితో వారికి కూడా నేను మాట్లాడిన తర్వాత నేను ఫర్దర్ ఏం చేయాలనేది మేము తర్వాత నిర్ణయం తీసుకుంటాం. ఉందండి ఈ రాజకీయాలకు ఈ భౌతిక దాడులు చేస్తే ప్రజలు మిమ్మల్ని క్షమించరు.
దయచేసి మీరు అర్థం చేసుకోవాలా. ఇంకొకటి, ఫర్దర్లా మళ్ళీ ఇటువంటి దాడులు జరిగితే మా భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద కానీ, ఈయన మండల ప్రెసిడెంట్ మామూలు ప్రతి కార్యకర్త కానీ, బూత్ అధ్యక్షుడు కానీ, ప్రతి కార్యకర్త మీద దాడి జరిగినట్టు కానీ ఏమన్నా జరిగితే మేము ఎట్టి పరిస్థితిలో ఊరుకున్నాం. మేము ఏం చేయాలో మేము తర్వాత మేము నిర్ణయం తీసుకుంటాం. మీరు మళ్ళోసారి ఇటువంటి ఆగత్యాలకు పాల్పడితే ఊకుండేది లేదు. ఎందుకంటే మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు క్రమశిక్షణ గల కార్యకర్తలు, మేము డిసిప్లిన్ గల కార్యకర్తలు. మా కార్యకర్తల గురించి ప్రజలందరికీ తెలుసు. మా ప్రతి కార్యకర్త మా పార్టీ సిద్ధాంతాలు, మా పార్టీ మా కార్యకర్తలకు ప్రతిదీ నేర్పుతుంది. ఈ దాడులు చేసుడు, ఈ కొట్టచ్చుడు, ఈ ఇటువంటి న్యూసెన్స్ మా కార్యకర్తలు చేయరు. ఇక్కడనైనా ఇటువంటి భౌతిక దాడు.